కుప్పంలో ఎన్టీఆర్ అత్త పురంధరేశ్వరి పాదయాత్ర మరి జూనియర్ ఎన్టీఆర్ తో పాటు వస్తుండడంతో ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలు షాక్ అయినట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ కోసం అందరూ ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది ఇప్పుడు సర్వేల రిపోర్ట్లు కూడా చాలా సంచలనమైనటువంటి రిపోర్ట్స్ ని అందిస్తోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఎగ్జైట్ గా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో సంచలనంగా మారుతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా అంటే తెలుగుదేశం పార్టీ ఎలాగైనా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ రేంజ్ లో అయితే తెలుగుదేశం పార్టీ ముందడుగు వేస్తూ ఉంటే అందరూ కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఆనందంగా మరి వీటి గురించి షేర్ చేసుకున్నట్టుగా కూడా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి జూనియర్ ఎన్టీఆర్ పురంధరేశ్వరి గారితో కలిసి రావడం చాలా ఆనందకరం అంటున్నారు. పురంధరేశ్వరి గురించి మనకు తెలియంది కాదు. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తే తప్పకుండా నేను వస్తానని మరి నందమూరి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కతాటిన ఉంటే నాకు కూడా చాలా ఆనందం అంటూ చెప్పారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ తన మేనత్త పురంధరేశ్వరితో కలిసి రావడానికి అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు అయితే తెలుస్తోంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. రాబోయే రోజుల్లో భారీగా వీటి గురించి తెలుసుకుని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ ఎన్టీఆర్ పొలిటికల్ ఇండస్ట్రీకి welcome చెప్పడానికి టీడీపీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.